నిర్మల్ నియోజకవర్గానికి చెందిన నూట అరవై రెండు మంది లబ్ధిదారులకు నలభై ఒక్క లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల లక్షల యాభై ఎనిమిది వేల CMRF చెక్కులను అందజేసిన బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ రాజేశ్వర్ గౌడ్, సారంగపూర్ మండల్ ధని. ఏ ప్రవీణ్ ధని. ఎస్ లక్ష్మణ్ సారంగపూర్.
దించేసి వస్తా.
రామ్ సింగ్ తండా నగర్. ప్రశాంత్ అబస్సుం. N Swamy Sofinagar. E Sugnavathi Chintakuntawada. A Kiran baby Harshita Chintakuntawada.
నెలలుగా సాగుతున్నటువంటి తెలంగాణలో రుణమాఫీ అంశంలో పచ్చి అబద్ధాలు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఎంత ఎన్ని అబద్ధాలంటే ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఎన్నడూ మాట్లాడిన అబద్ధాలు మాట్లాడుతూ ఈరోజు నేరుగా గౌరవ ప్రధానమంత్రి గారికి, నరేంద్ర మోడీ గారికి లేఖ రాయడం చాలా హాస్యాస్పదం, బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, పంట రుణాల మాఫీపై గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వాస్తవాలు విస్మరిస్తూ లేఖ రాసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నో అబద్ధాలు, ఎన్నో అవాస్తవాలతోటి కూడుకున్నటువంటి ఈ లేఖలో దేశ ప్రజల్ని కూడా మోసం చేసే రీతిలో ఈ లేఖ ఉన్నది. ఆ లేఖను పూర్తిగా ఖండించడమే కాకుండా వాస్తవాలతో కూడినటువంటి బహిరంగ లేఖను గౌరవ ముఖ్యమంత్రి గారికి రాస్తూ ప్రధానమంత్రి గారికి ఈ లేఖ కాపీని కూడా నేను పంపడం జరుగుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాను, ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రతి రైతుకి దాదాపు ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల ఖాతాలున్నాయి, ప్రతి ఒక్కరికి నేను రుణమాఫీ చేస్తానని చెప్పి ప్రకట ప్రగల్భాలు పలికి ఓట్లు దండుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నీ మరిచి నిమ్మకు నీరెత్తినట్టుంటే ప్రజల ఆగ్రహానికి గురై పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి భయంతో మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్లేసి నేను ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత రుణమాఫీ చేస్తానని చెప్తే ప్రజలు నమ్మి కనీసం సగం సీట్లన్నా గెలిపించారు. కానీ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత సగం మంది రైతులకు కూడా రుణమాఫీ చేయక అన్ని అవాస్తవాలతో కూడినటువంటి లెక్కలు చూపిస్తూ ప్రజల్ని మభ్యపెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు పంద్రా ఆగస్టు సాక్షిగా రుణమాఫీ జరిగిందని చెప్తే స్వయంగా వారి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నది, అందరికీ రుణమాఫీ జరగలేదని వారు చెప్పారు.